కొంతమంది హీరోలు తొలి చిత్రం పెద్ద హిట్ అయి బోలెడన్ని ఆఫర్స్ అందుకుని భవిష్యత్తులో పెద్ద హీరో అయిపోతాడనుకున్న టైంలో దురదృష్టం వెంటాడుతూ ఉంటుంది. పెద్ద హీరో అవడం సంగతి పక్కన పెడితే అసలు ఆ హీరో ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు, అసలు బ్రతికే ఉన్నాడా అనే సందేహాలు తలెత్తుతూ ఉంటాయి. అలాంటి ఓ హీరో ఎయిటీస్లో కోలీవుడ్లో తటస్థించడం జరిగింది. అతడు నటించిన మొదటి సినిమా కోలీవుడ్లో సూపర్ హిట్ అయి అక్కడి నుంచి టాలీవుడ్లో అనువాదమై సంచలనం రేపింది. నైన్టీన్ ఎయిటీ త్రీలో వచ్చిన ఆ సినిమా పేరు ప్రేమసాగరం. మొదటి సినిమాతోనే సూపర్ స్టార్డమ్ తెచ్చుకున్న ఆ హీరో పేరు గంగా. నైన్టీన్ ఎయిటీ త్రీలో తమిళ్లో Uyiril Ullavarai Usha biggest blockbuster. Young hero Simbu తండ్రి టి రాజేందర్ కథ, స్క్రీన్ ప్లే, సంగీతం, దర్శకత్వం వహించిన సినిమా ఇది. అదే సినిమాను తెలుగులో ప్రేమసాగరంగా అనువాదించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మరో చరిత్ర వచ్చింది. బాలచందర్ గారు ఆ సినిమాను తీశారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ప్రేమాభిషేకం వచ్చింది. దీన్ని దాసరి గారు తీశారు. ఇక పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో సీతాకోక చిలుక వచ్చింది. దీనిని లెజెండరీ డైరెక్టర్ భారతీ రాజా గారు తీశారు. అలాగే పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ముద్దు మందారం కూడా వచ్చింది. దీన్ని జంధ్యాల గారు తీశారు. అప్పటికే ప్రేక్షకులు ప్రేమ కథలకు సిద్ధమయ్యారు. కానీ వీళ్ళందరూ మిస్ అయింది డైరెక్టర్ టి రాజేందర్ గారు పట్టుకున్నారు. కాలేజీ కాలేజీ లైఫ్ చూపించాలి, కాలేజీ అల్లరి, కాలేజీ ప్రేమ, కాలేజీ గంతులు, పాటలు, నిజంగా కాలేజీ వయసు కుర్రాలతో కాలేజీ ప్రేమ తీయాలని నిశ్చయించుకున్నారు. హీరోగా గంగా, హీరోయిన్గా నళిని, యవ్వనం, ఉత్సాహం, సంగీతం, కవిత్వం ఇలా అన్నీ కలిపి సినిమా అంతా ఒక పాటలా ఉండాలని అనుకున్నారు. ప్రతి పదిహేను నిమిషాలకు ఒక పాట ఉంటుంది. ఇక ఈ సినిమా రిలీజ్ అయి ప్రేమసాగరం కలెక్షన్స్తో పొంగింది. నామం పెట్టు నామం పెట్టు, కాలేజీకి చిన్నదాన్ని చెయ్యే పట్టు మ్యారేజీకి, ఇలా సినిమా మొదలైన మొదటి రెండు నిమిషాల్లోనే పాట. ఈ పాట ఎంతో ఉత్సాహకరమైన క్లాస్ రూమ్లు, కలర్ఫుల్ క్యాంపస్ పరిసరాలు, హృదయం అనే కోవెలలో నిన్ను కొలిచానే దేవతగా అను అని పాట పాడుతాడు. ప్రేమకు తొలిమెట్టు ద్వేషం అయితే మలిమెట్టు సానుభూతి. నళినికి మెల్లగా సానుభూతి మొదలవుతుంది. తన పేరును పచ్చబొట్టు వేసుకుని గంగ జ్వరం తెచ్చుకుంటే సానుభూతి కాస్త ఇష్టంగా మారుతుంది. నువ్వు కాదంటే చచ్చిపోతాను అన్నంటే ఆ ఇష్టం కాస్త జీవితానికి సరిపడా ప్రేమగా మారుతుంది. ఇలా ఎన్నో మలుపులతో సినిమా ఆద్యంతం ఎంతో ఆసక్తికరంగా సాగుతుంది. టి రాజేందర్ దర్శకత్వంలో పంతొమ్మిది వందల ఎనభై మూడులో వచ్చిన ఉయరుల్లవరై ఉష తమిళంలో సూపర్ డూపర్ హిట్ అయిన సినిమా తెలుగులో ప్రేమసాగరంగా అంతే పెద్ద హిట్ అయింది. ఈ సినిమా పోస్టర్స్, పాటలు దుమ్ము లేపాయి. ఇంత పెద్ద ప్రేమ దుమారం ఇంతకు ముందు తెలుగు ప్రాంతం చూడలేదు. చక్కనైన ఓ చిరుగాలి, ఒక్క మాట వినిపోవాలి, అందాలులికే సుందరి, రాత్రి కలలోకొచ్చాను, బంతాడే బంగారు బొమ్మలారా, ఇలా ప్రతి పాట సూపర్ హిట్. అంతవరకు తెలుగు ప్రేక్షకులు కథ, మాటలు, పాటలు, స్క్రీన్ ప్లే, దర్శకత్వం దాసరి అనే టైటిల్ చూశారు. కానీ టి రాజేంద్ర గారు విషయంలో సంగీతం అదనంగా చేరడంతో వింతగా చూశారు. మ్యూజిక్ చేసే హీరో అప్పట్లో వింత.
రాజేందర్ ఈ సినిమాలో తలనిండా జుట్టు వేసుకుని ప్రేమ రక్షకుడిగా నిలవటాన్ని ఆ తరువాత చాలా సినిమాల్లో అలాంటి రక్షకుని పాత్రలు సృష్టించి కాపీ చేశారు. నళిని ఈ సినిమాతోనే స్టార్ నటిగా మారారు. అమలా జీవిత గార్లను కూడా టి రాజేందర్ గారి వెండితెరకు పరిచయం చేశారు. ప్రేమ కథలు యాక్షన్ మిళితం చేయడం, వానపాట, షవర్ పాట ఇవన్నీ సగటు ప్రేక్షకుడుకు కావాల్సిన ఇలా ఎన్నో అంశాలు కలిసి ఈ సినిమా అప్పట్లో భారీ విజయాన్ని నమోదు చేశాయి. ఇక ఈ సినిమా అప్పట్లో కాలేజీ కుర్రాళ్లకు బాగా కనెక్ట్ అయింది. ఇక్కడ దాదాపు సంవత్సరం పాటు ఆడింది. చైన్ జైపాల్ గా టి రాజేందర్ గారు ప్రత్యేక పాత్రలో కనిపిస్తారు. సరిత గారు కూడా ఓ ప్రత్యేక పాత్రలో కనిపిస్తుంది. రాధారవి విలన్ గా నటించారు. ఇందులో నటించిన నటీనటులు ఎవరు అప్పటి మన తెలుగు జనానికి అస్సలు తెలియదు. అయినా సరే ఈ సినిమాలో నటించిన హీరో గంగకి, హీరోయిన్ నళినికి మాత్రం విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఏర్పడింది. ఈ సినిమా తెచ్చిపెట్టిన క్రేజ్తో గంగా గారు ఓవర్ నైట్ స్టార్ అయిపోయారు. ఆ తర్వాత అతను ఒకే ఒక్క తమిళ సినిమా చేశారు. ఆ సినిమా సరిగ్గా ఆడలేదు, అంతే. ఇక ఆ తర్వాత నుంచి ఇప్పటి వరకు అతని జాడే లేదు. ఆ తర్వాత అతను ఏ సినిమా చేసినట్లుగా వివరాలు లేవు. అప్పట్లో గంగ పచ్చకామర్లతో చనిపోయాడని ఒక పుకారు వచ్చింది. అప్పటి జనం పాపం ఒక్క సినిమాతోనే ఆయుష్ నిండిపోయిందని అనుకున్నారు. మరి ఈ వార్తల్లో ఎంత నిజముందో తెలియదు. ఒకవేళ గంగ బ్రతికే ఉంటే అతని గురించి వార్తలే లేవు. అతను ఇప్పుడు బ్రతికే ఉంటే ఎక్కడున్నాడు, ఏ ఊర్లో ఉంటున్నారు అన్న విషయాలు లభ్యం కావడం లేదు. అలా ఒకే ఒక్క సినిమాతో సంచలనం సృష్టించి కనుమరుగైపోయారు అలనాటి నటుడు గంగా గారు. మరి ఈ మూవీలో ఆయన నటన మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఇప్పుడు మనం గంగా గారి కొన్ని రేర్ అన్సీన్ ఫొటోస్ని చూసేద్దాం. మరి ఈ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి లేటెస్ట్ మూవీ అప్డేట్స్ కోసం మన SVR Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్.
మన SVR Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.